హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ రోజు అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది కూడా రైల్వే నోటిఫికేషన్ అనమాట. రైల్వేలో మొత్తం కూడా మనకి పదకొండు వందల నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఈ పోస్టులో కొన్ని కేటగిరీస్లో అయితే మనకి పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. దీనికి టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే దీనికి ఎవరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, దరఖాస్తు చేసుకునే విధానం ఏంటి, ఆన్లైన్ ఫీజు ఎంత, అలాగే లాస్ట్ డేట్ ఎప్పుడు, శాలరీ ఎంత ఉంటుంది. దీనికైతే ఎలాంటి రాత పరీక్ష లేదండి. ఓన్లీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ జరిగి సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. ఈ ఫుల్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అయితే ఉంటాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ముందుగా వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది వచ్చేసి మనకి నార్త్ ఈస్టర్న్ రైల్వే రిక్రూట్మెంట్ అనమాట రెండు వేల ఇరవై ఐదు. ఇందులో మొత్తం పోస్టులు కూడా పదకొండు వందల నాలుగు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయండి. అవి కూడా అప్రెంటిస్ పోస్టులు అనమాట. దీనికి కేవలం టెన్త్ పాస్ అయితే సరిపోతుంది. మంచి జాబ్ నోటిఫికేషన్ అండి రైల్వే నుంచి మనకి. నార్త్ ఈస్టర్న్ రైల్వే రిక్రూట్మెంట్ అనమాట రెండు వేల ఇరవై ఐదు. మన దేశంలో రైల్వేలో జాబ్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనమాట. నార్త్ ఈస్టర్న్ రైల్వేలో నుంచి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ సంస్థ తాజాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి పదకొండు వందల నాలుగు అప్రెంటిస్ పోస్టులు అయితే కోసం అధికారికంగా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందనమాట. దీనికి కేవలం ఈ ఉద్యోగాలకి కేవలం పదో తరగతి పాస్ అయితే సరిపోతుందండి. అలాగే ఐటీఐ సర్టిఫికేట్ ఉన్నవారు కూడా దీనికి అర్హులనమాట. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం కావడం, దీనికి జీతం, సదుపాయాలు భవిష్యత్తులో అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి భవిష్యత్తులో అన్ని ఫెసిలిటీలు కూడా చాలా బాగుంటాయి అనమాట ఈ రైల్వే జాబ్లో.
ఈ జాబ్కి అయితే మొత్తం పోస్టులు కూడా పదకొండు వందల నాలుగు అప్రెంటిస్ ఖాళీలు అయితే ఉన్నాయి కదండి. వీటిలో విభిన్న ట్రేడ్స్లో కూడా అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే పదకొండు వందల నలభై నాలుగు పోస్టులు కూడా వేరు వేరు ట్రేడ్స్లో ఖాళీగా ఉన్న పోస్టులు అంటే ఏం పోస్టులు ఉన్నాయి ఖాళీగా అవి చూద్దాం ఒకసారి. ఫిట్టర్ నాలుగు వందల తొంభై నాలుగు, వెల్డర్ నూట పంతొమ్మిది, ఎలక్ట్రీషియన్ నూట ఇరవై తొమ్మిది, కార్పెంటర్ నూట పదిహేను, పెయింటర్ నూట ఆరు, మెషనిస్ట్ ముప్పై ఒకటి, టర్నర్ పదిహేను, మెకానికల్ డీజిల్ ఎనభై ఐదు, ఎలక్ట్రానిక్స్ మెకానిక్ పది అనమాట. ఇవి వచ్చేసి మొత్తం కూడా పదకొండు వందల నాలుగు ఖాళీలు అయితే ఉన్నాయండి. వీటికి అర్హులు ఎవరు, అర్హులు అంటే విద్యార్హత ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థి విద్యార్హత కనీసం పదో తరగతి పాస్ అయ్యి ఉండాలండి. అదేవిధంగా సంబంధిత ట్రేడ్లో ఐటీఐ సర్టిఫికేట్ కూడా ఉండాలన్నమాట. కనీసం పదో తరగతి అయితే పాస్ అయ్యి ఉండాలండి. దీంతోపాటు ఐటీఐ సర్టిఫికేట్ కూడా ఉంటే ఇంకా కొంచెం ఎక్కువ బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఐటీఐ తప్పనిసరిగా ఎన్సీవీటీ లేదా ఎస్సీవీటీ గుర్తింపు పొందిన సంస్థ నుంచి అయితే పూర్తి చేసి ఉండాలన్నమాట. ఐటీఐ అయితే మనకి జాబ్కి అప్లై చేసుకున్న అభ్యర్థి వయసు అయితే కనీసం పదిహేను సంవత్సరాలు దాటాలండి. కనీస వయసు, గరిష్ట వయసు పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు అయితే ఉండాలండి. అక్టోబర్ పదహారు నాటికి ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై నాలుగు సంవత్సరాలు అయితే ఉండాలన్నమాట. ఈ వయసులో సడలింపు కూడా ఉందండి. ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు, పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే పది సంవత్సరాలు కూడా మనకి వయసులో సడలింపు అయితే ఉందన్నమాట. ఇదైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనమాట. నార్త్ సెంట్రల్ రైల్వేలో నోటిఫికేషన్ అనమాట. ఇది పోస్ట్ పేరు వచ్చేసి యాక్ట్ అప్రెంటిస్ పోస్టులు అండి.
ఏజ్ చూసాం కదా, పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వరకు అయితే ఉండాలన్నమాట. మొత్తం పోస్టులు కూడా పదకొండు వందల నాలుగు పోస్టులు. అర్హత వచ్చేసి టెన్త్ క్లాస్ పాస్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. పోస్టు ఆధారంగా మనకి పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు శాలరీ ఉంటుందన్నమాట. అలాగే దరఖాస్తు ప్రారంభం పదహారు అక్టోబర్ రెండు వేల ఐదున స్టార్ట్ అయిందండి. ఈ నెల పదహారు వరకు నుంచి దరఖాస్తు అప్లికేషన్ తీసుకోవడం అయితే స్టార్ట్ అయ్యింది. దరఖాస్తు చివరి తేదీ పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, అంటే వచ్చే నెల పదిహేనో తారీఖు వరకు అయితే ఈ దరఖాస్తు చేసుకోవడానికి టైం అయితే ఉందన్నమాట. ఈ లోపల లేట్ చేయకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. అప్లికేషన్ మోడ్ వచ్చేసి మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఈ పోస్ట్కి అయితే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. వెబ్సైట్లో, ఇండియన్ రైల్వే వెబ్సైట్లో అయితే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవాలన్నమాట. పోస్ట్ వివరాలు చూసాం కదండి. యాక్ట్ అప్రెంటిస్ పోస్టులు పదకొండు వందల నాలుగు పోస్టులు. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి వంద రూపాయలండి. ఈ జాబ్కి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు అయితే వంద రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ మహిళా అభ్యర్థులకైతే ఫీజు నుంచి మినహాయింపు ఉంటుందండి. వాళ్ళకి అప్లికేషన్ ఫీజు అయితే ఏమి ఉండదన్నమాట. ఎంపిక విధానం, సెలక్షన్ ప్రాసెస్ అయితే ఎలా ఉంటుంది అంటే అర్హత కలిగిన అభ్యర్థుల ఎంపిక మెరిట్ జాబితా ఆధారంగా ఉంటుందండి. ఇది కేవలం కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో టెన్త్ క్లాసు ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో, అలాగే ఐటీఐ పరీక్ష రెండిట్లోనూ అభ్యర్థులు పొందిన మార్కులు శాతాన్ని బట్టి ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. అంటే మనకి ఎలాంటి పరీక్ష లేదండి, ఓన్లీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్తోనే మనకి సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ జాబ్కి ఎవరు లేట్ చేయకుండా, నెగ్లెక్ట్ చేయకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో, అలాగే సంబంధిత సంబంధిత ట్రేడ్స్లో మనకి అర్హత కలిగి ఉన్నారో ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. ఎవరు కూడా లేట్ చేయొద్దు, ఎందుకంటే ఎగ్జామ్ అయితే లేదు. అప్లికేషన్ ఫీజు అయితే హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే దరఖాస్తు విధానం, అభ్యర్థులు తమ దరఖాస్తులను ప్రాసెసింగ్ ఎన్ఈ రైల్వే వెబ్సైట్లోనే మనకి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనం అప్లై చేసుకోవాలండి. అలాగే అప్లై చేసే ముందు మనం కరెక్ట్గా ఇచ్చిన మన బయోడేటా మొత్తం కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని సబ్మిట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఈ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నవంబర్ పదిహేనుతో లాస్ట్ డేట్ అయిపోతుందండి. ఈ లోపు ఎవ్వరూ కూడా నెగ్లెక్ట్ చేయకుండా జాబ్కి అయితే అప్లై చేసుకోండి.
ఈ ఉద్యోగం ఎందుకు ప్రత్యేకం అంటే ఓన్లీ పదో తరగతి మాత్రమే అర్హత కావడం అండి. ఎందుకంటే చాలామంది యువతకి ఇది ఒక బంగారు అవకాశం అనమాట. ఎందుకంటే పదో తరగతితో మనకి ఈ జాబ్ వస్తుందంటే చాలా మంచి విషయం అనమాట. కేంద్ర ప్రభుత్వానికి చెందిన రైల్వే ఉద్యోగం కావడం, స్థిరమైన భవిష్యత్తు కూడా ఉంటుందన్నమాట. ఇందులో మనకి పింఛన్, మెడికల్, ట్రావెల్ సదుపాయాలు మరియు భవిష్యత్ ప్రమోషన్లు కూడా ఉంటాయి అన్నమాట. పని వాతావరణం సురక్షితంగా ఉంటుంది, క్రమబద్ధంగా కూడా ఉంటుంది. అప్రెంటిస్ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత రైల్వేలో శాశ్వత ఉద్యోగాలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. శాశ్వత ఉద్యోగం కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోండి. కాబట్టి ఎవరైనా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న యువత అయితే వెంటనే నార్త్ ఈస్టర్న్ రైల్వే అధికారి వెబ్సైట్లోకి వెళ్ళి ఈ దరఖాస్తు అయితే ఈ జాబ్కి అప్లై చేసుకోండి. ఇదండి ఈ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోని ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఈ జాబ్కి అయితే అప్లై చేసుకుంటారు. వీడియోకి మర్చిపోకుండా మాత్రం లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.